హాస్పిటల్ లేదు, ప్రాథమిక సౌకర్యాలు లేవు, రోడ్లు బాగలేదు, నీళ్లు కలుషితం అయిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు, చదువుకుంటే ఉద్యోగ అవకాశాలు లేవు, ఎక్కడికి వెళ్ళినా నిరుద్యోగం. వాళ్ళు ఏదనంటే నిరుద్యోగం ఎక్కడ అంటే మా అబ్బాయికి ఉద్యోగం ఇస్తే నిరుద్యోగం అయిపోయింది అనుకున్నారు ముఖ్యమంత్రి గారు. వారి అబ్బాయి లోకేష్కి ఉద్యోగం ఇస్తే యువతందరికీ ఉద్యోగం ఇచ్చినట్టు కాదు, అది తెలుసుకోవాలి. ఇది ఏ మూలకెళ్ళినా ఇప్పుడు వైసీపీని ఎన్నుకుందాం. ఒక రెండు సినారియోస్ చెప్తాను మీకు. 2019లో ఇంకొకసారి telugudesham party వస్తే ఏం చేస్తారు? మీరు ఎన్నుకుంటారు ఇంకొకసారి telugudesham party మీకు కావాలా? మరి తెలుగుదేశం పార్టీకి వైసీపీకి వాదన ఏంటంటే, తెలుగుదేశం నాయకులు వైసీపీ నాయకులు మీరు 1,00,000 కోట్లు దోచుకున్నారంటే మేము 1,00,000 కోట్లు దోచుకోలేదని చెప్తున్నారు. కానీ అసలు మేము దోచుకోలేదని చెప్పట్లా, దోచుకున్నారు. ఎంత మనకు తెలియదు, వేల కోట్ల లక్ష కోట్ల అయితే దోచుకున్నారు, అంతవరకు జరిగింది, అంతవరకు ఒప్పుకోవడం అందరికీ సంతోషం. మనం ఇప్పుడు ఇంతమంది యువతున్నారు, ఇంతమంది మహిళలు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు. నేను వారి నుంచి కోరుకునేది కూడా, వీరికి కావాల్సిన బంగారు భవిష్యత్తు కావాలంటే అవినీతితో ఉన్న ప్రభుత్వాలు ఉన్నప్పుడు వారికి కాంట్రాక్ట్లు ఇవ్వాలా, కాంట్రాక్ట్లో డబ్బులు చేసుకోవాలా, ఇవే దృష్టి ఉంటుంది. మొన్న ఈ మధ్య నా దృష్టికి ఒక కొత్త విషయం వచ్చింది. ముఖ్యమంత్రి గారు పోలవరం చాలా అద్భుతంగా జరుగుతుంది, నేను 2 బస్సులు పెడుతున్నాను ప్రతి జిల్లా నుంచి, దాని అభివృద్ధి చూడండి అని చెప్పి ఎంతో 2 కోట్లు ఎంత అంటే ప్రతి నెలకి 2 కోట్లు 3 కోట్లు అంటే ఖర్చు దానికి ఒక బడ్జెట్ ఉంది దానికి. అంటే మన జిల్లా నుంచి తీసుకెళ్లి పోలవరం ప్రాజెక్ట్ చూపిస్తారు, చూపించినందుకు అక్కడ క్యాంటీన్లో భోజనం కూడా పెడతారు. అందరికి చూడండి ముఖ్యమంత్రి గారు ఎంత బాగున్నారు అనుకుంటే, ఆ కాంట్రాక్ట్ ఎవరు తెలుసా? క్యాంటీన్ కాంట్రాక్ట్ కృష్ణా జిల్లాకు చెందిన ఒక telugudesham party నాయకుడిది. అంత అందంగా దోచేస్తున్నారు. సిగ్గు ఉండాలి తెలుగుదేశం ప్రభుత్వానికి, లజ్జ ఉండాలి మీకు. ఇంతకు మించిన అవినీతి ముఖ్యమంత్రి గారు మీకు దండాలు పెట్టేయాలండి మీ అవినీతికి, ప్లీజ్. వైసీపీ నాయకులు అడ్డగోలుగా దోచుకుంటే మీరు చాలా చట్టబద్ధంగా దోచుకున్నారు, అంతే. మీకు వాళ్ళకి తేడా రెండు రెండే, ఏమి తేడా లేదు. వైసీపీ నాయకులు భయం లేకుండా దోచుకుంటారంట, వీళ్ళేమో చట్టబద్ధతో దోచుకుంటారు. మేమేం చేసామండి, మేమేం దోచుకోలేదే, కాంట్రాక్ట్ మా వాడికి ఇచ్చామండి, తప్పే ఉంది అంటే బిజినెస్లో ఉండకూడదా ఎమ్మెల్యేలకి? నేనంటాను, మీ బిజినెస్లు మీరు చేసుకోండి, అంతేగాని మీ బిజినెస్ల కోసం కొత్త పాలసీలు పెట్టి మళ్ళీ ప్రభుత్వ ప్రజాధనాన్ని ఒక రోడ్డు వేసి ఉండొచ్చు కదా ఆ 2 కోట్లకి. ఇక్కడ మన తణుకులో ఒక 100 బెడెడ్ హాస్పిటల్ చేసి ఉండొచ్చు కదా, అత్తిలి కాలేజీ నిర్మించుండొచ్చు లేదు. నేను కోరుకుంటుంది కూడా, ఎందుకు నేను ఎలక్షన్లు మీరు 2014లో చేయలేదంటే ఇవన్నీ అర్థం చేసుకొని మీకు అండగా ఉందాం, నేర్చుకుందాం, తపన పడదాం. మీరు ఎన్ని సీట్లు చేసినా